పనిమంతుడు అధికారంలోకి వస్తే పనులు ఎలా జరుగుతాయి అని చెప్పడానికి ఇది ఎగ్జాంపుల్. అమరావతిని 5 ఏళ్ల పాటు సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు దాని పునర్నిర్మాణాని కోసం chandrababu naidu గారు నడుం కట్టాడు. నిన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు ఆయన చేసిన పనుల్లో ఒకటేమిటంటే, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని ఒక కోరిక కోరాడు. అదేంటంటే, మాకు అమరావతిలో 130 సంస్థలు రావాల్సి ఉంది, మేము అనేక మందితో ఒప్పందం కుదుర్చుకున్నాం, కానీ వాళ్ళందరినీ బెదరగొట్టి జగన్మోహన్ రెడ్డి పంపించాడు. అందులో 40కి పైగా కేంద్ర ప్రభుత్వ సంస్థలు లేక ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. ప్రభుత్వ రంగ సంస్థలు అంటే బ్యాంకులు లాంటివి, కేంద్ర ప్రభుత్వ సంస్థలు అంటే డైరెక్ట్గా గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్. అవన్నీ కూడా ఆగిపోయినాయి రావడం అప్పుడు. ఆ విధంగా 130 మందితో అప్పుడు chandrababu naidu మరి అవగాహన ఒప్పందాలు కుదుర్చుకొని వాళ్ళందరికీ కూడా 1200 ఎకరాల్లో ల్యాండ్ ఇచ్చాడు. వాళ్ళకి ఎకరం 25 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు చొప్పున ఇచ్చారు. అంటే depending on the quality of the organisation. అంటే ఈ ఆర్గనైజేషన్ వస్తే మంచిది మనకి అనుకుంటే తక్కువ రేటుకి ఇచ్చారు. ఓ వీళ్ళ దగ్గర చాలా డబ్బులు ఉంటాయి, ఇది కమర్షియల్ ఆర్గనైజేషన్ అనుకుంటే వాళ్ళకి కోటి, 2 కోట్లు పెట్టి ఇచ్చారు ఎకరం. ప్రధానంగా ఐడియా ఏమిటి, ఇవన్నీ అమరావతికి వస్తే మీకు అమరావతిలో పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా ఉంటాయి. అమరావతిలో అంటే రాష్ట్రంలో ఉంటాయి, ఆంధ్రప్రదేశ్లో. అవి రావడం వల్ల ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది, పరోక్షంగా వాటి మీద ఆధారపడి కొన్ని వేల మంది బతుకుతారు, అదొకటి. దాంతోపాటు వాళ్ళ యొక్క సర్వీసెస్ కూడా ప్రజలకు అందుతాయి. ఎగ్జాంపుల్ ఏమిటంటే XLRI. Chandrababu Naidu గారు అప్పుడు ఏమిటంటే, దేశంలో ఉన్నటువంటి మంచి మంచి విద్యా సంస్థలు, మంచి ఆసుపత్రులు, మంచి మంచి ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా మన రాష్ట్రానికి రావాలి. రావాలి అంటే కొత్తగా అమరావతి కడుతున్నాం కాబట్టి, అమరావతిలో ప్లాన్ ప్రకారం మేము అన్నీ చేస్తున్నాం కాబట్టి మీకు చక్కని ప్లాట్స్ ఇస్తాము, అక్కడ కట్టుకోండి, తక్కువ రేటుకి ఇస్తాము అని చెప్పి వాళ్ళు అప్రోచ్ అయ్యారు. వాళ్ళందరూ ఊరికి ల్యాండ్ ఇస్తే వచ్చేటువంటి వాళ్ళు కాదు, అవన్నీ చాలా పెద్ద సంస్థలు. ఉదాహరణకి XLRI. XLRI అనేది చాలా ప్రముఖ మేనేజ్మెంట్ ఎడ్యుకేషన్ సంస్థ, కలకత్తాలో ఉంది ఎప్పటి నుంచో. వాళ్ళకి బ్రాంచీలు కూడా లేవు ఈ మధ్య వరకు. వాళ్ళని బతిమలాడుకున్నా కూడా ఎక్కడా పెట్టరు. వాళ్ళని కన్విన్స్ చేసి chandrababu naidu గారు అమరావతికి రప్పించారు. వాళ్ళకి ఎన్నో ఎకరాలు ఇచ్చారు. వారు ఒక 250 కోట్లు ఎంతో పెట్టుబడి పెట్టి అక్కడ ఈ సంస్థను నెలకొల్పుతారు. నెలకొల్పితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువతకి ఎంతో ఉపయోగం. ఆ ఎడ్యుకేషన్ అందులో చదివితే పెద్ద పెద్ద జీతాలతోటి మంచి ఉద్యోగాలు వస్తాయి, ఎన్నో కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటారు విద్యార్థులు. అటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత భయపడి రాలేదు. ఆ విధంగా ఓన్లీ అవుట్ ఆఫ్ 130 7-8 సంస్థలు మాత్రమే వచ్చినాయి. SRM, VIT, అమృత యూనివర్సిటీ ఇట్లాంటివి. సో మిగతా 120కి పైగా సంస్థలు రావటానికి భయపడ్డారు. అందులో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒకటి ఫర్ ఎగ్జాంపుల్. వాళ్ళు కూడా ఎక్కడికి రావాలో మాకు అర్థం కావడం లేదు, ఇది క్యాపిటల్ కాదంటున్నారు, 3 క్యాపిటల్స్ అంటున్నారు అని చెప్పి ఒకసారి వాళ్ళు సమాధానం కూడా చెప్పారు అడిగితే, ఎందుకు మీరు రావడం లేదు అమరావతి అంటే. ఇప్పుడు నరేంద్ర మోదీ గారిని కోరారు, ముందుగా మీరు కేంద్ర ప్రభుత్వ సంస్థలకి ఒక చిన్న మెసేజ్ ఇవ్వండి, మీ మీ కార్యాలయాల్ని గతంలో ఒప్పందం చేసుకున్నట్టుగా అమరావతిలో పెట్టండి అని. ఆ మేరకి పిఎం గారి ఆఫీస్ నుంచి ఒక మెసేజ్ వెళ్ళింది ఆయా డిపార్ట్మెంట్స్కి. వెంటనే ఆయా డిపార్ట్మెంట్స్ నుంచి అమరావతిలో సిఆర్డీఏ అధికారులకి ఫోన్లు వచ్చాయట. ఏమిటి పరిస్థితి, తాజా పరిస్థితి ఏమిటి, మరి మా ల్యాండ్లో కట్టుకోవడానికి అనుకూలంగా ఉందా, ఒకవేళ లేకపోతే మీరంతా క్లియరెన్స్ చేసేవ్వండి మాకు, మేము అక్కడ కడతాము అని చెప్పి. ఎక్స్ఎల్ఆర్ఐ వాళ్ళు కూడా ఇప్పుడు ముందుకొచ్చారు, కట్టడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పి. సో ఇవన్నీ కూడా శుభవార్తలు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి ఇప్పుడు? ఎందుకు జరుగుతున్నాయంటే ప్రోయాక్టివ్గా chandrababu naidu గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు గుర్తుంచుకొని మరి దానికి సంబంధించి అడగడము, అందుకు పాజిటివ్గా రెస్పాండ్ కావడము కేంద్ర ప్రభుత్వం, దానివల్ల అవుతున్నాయి. ఈ 130లో మరి అందరినీ కాకపోయినా కనీసం ఒక 100 సంస్థలు కనుక తీసుకురాగలిగితే మళ్ళీ బ్యాంకు ఆఫీసెస్ వాళ్ళందరూ కూడా తీసుకున్నారు. ఎస్బీఐ లాంటి వాళ్ళు, ప్రైవేట్ బ్యాంకుల వాళ్ళు తీసుకున్నారు, అనేక డిపార్ట్మెంట్స్ వాళ్ళు తీసుకున్నారు. ఉదాహరణకు పోస్టల్ డిపార్ట్మెంట్, నేవీ వాళ్ళు తీసుకున్నారు, విదేశాంగ శాఖ వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళందరూ వస్తే మన రాష్ట్రానికి ఎంతో ప్రయోజనం చేకూరుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆనాడు చేశారు. అది ఇప్పుడు ఆ కల సాకారం కాబోతోంది. అన్నమయ్య జిల్లాకు చెందినటువంటి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి భార్య ఒక ఎస్ఐని దూషించారు, ఆవిడ అహంకారాన్ని ప్రదర్శించారు అని చెప్పి సోషల్ మీడియాలో ఒక పెద్ద వీడియో క్లిప్ వైరల్ అవుతోంది. అది ఒక పొలిటికల్ ఇష్యూగా మారింది. ఏంటి విషయం? Youth and sports minister Mandipalli Ramprasad Reddy గారు రాయచోటి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు మొన్న. ఆయన భార్య హారతి రెడ్డి గారు నిన్న ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగింది. సో అక్కడ స్థానిక నాయకులందరూ కూడా పార్టిసిపేట్ చేయండి ఆ కార్యక్రమంలో అని చెప్పి చెప్పారు. ఆ ప్రకారం ఈవిడ మంత్రి గారి భార్య కాబట్టి ఈవిడ కూడా ఒక గ్రామానికి వెళ్ళి అక్కడ పార్టిసిపేట్ చేయాలని చెప్పి అనుకున్నారు. అయితే ఆవిడ వెళ్తుంటే పోలీసులు ఆపి, మీరు అక్కడికి వెళ్ళడం కొంచెం ఒంటరిగా వెళ్ళడం మంచిది కాదు, ఎందుకంటే ఇవన్నీ కూడా కొంచెం గొడవలు ఉన్నటువంటి విలేజెస్, అందువల్ల మీకు పోలీస్ ఎస్కార్ట్ కూడా ఇస్తాము అన్నారు. సరే ఇవ్వండి అన్నారు ఆవిడ. అయితే ఆ ఎస్కార్ట్కు సంబంధించిన ఎస్ఐ వాళ్ళు ఎవరూ రాలేదు. ఆవిడ అలాగే అరగంట సేపు రోడ్డు మీద వెయిట్ చేయాల్సి వచ్చింది. తర్వాత అరగంట తర్వాత ఎస్ఐ గారు వచ్చారు. రాగానే ఆయన్ని ఆవిడ నిలదీసింది, మీరు ఇంత లేటుగా వస్తే ఎట్లా, మీకు బాధ్యత లేదా, మీరు డ్యూటీలో లేరా, మీకు జీతం ఇస్తుంది వైఎస్ఆర్సీపీ వాళ్ళ లేకపోతే గవర్నమెంటా అంటే, బహుశా గతంలో ఆయన ఏమన్నా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా పనిచేశాడేమో తెలియదు మనకి. ఇవన్నీ ఆవిడ మాట్లాడినట్టుగా ఆ వీడియో క్లిప్లో ఉంది.
తెల్లవారిందా? ఏ టైంకి చేస్తాం మేము? ఏం కాన్ఫరెన్స్? సిఐకి లేని కాన్ఫరెన్స్ ఉందా? పెళ్లికి వచ్చాను అనుకున్నావా? డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు? దేనికి సారీ? ఏంటి పొరపాటు? గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా? మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తాము.
వాళ్ళు ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా మీరు వస్తున్నారా ఎట్లా? పద, మీ వెహికల్లో క్యాన్వాస్ స్టార్ట్ చేయండి మరి.
దీని మీద సహజంగానే సోషల్ మీడియాలో ఎట్లా ఉంటుందంటే, మంత్రి గారి భార్య ఇష్టారాజ్యంగా అట్లా మాట్లాడొచ్చా ఒక ఎస్ఐని పట్టుకొని చెప్పి కొంత క్రిటిసిజం వచ్చింది. సో నేపథ్యం ఇది. ఈ నేపథ్యాన్ని మనం గమనించాలి. అది ఊరికినే వెళ్తూ వెళ్తూ ఎవరో ఎస్ఐని తిట్టిన వ్యవహారం కాదు అది. దీని మీద సహజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూజ్ చేసుకోవాలి కదా పొలిటికల్గా. సో మంత్రి గారి భార్యకి రాచమర్యాదలు కావాలట. రాయచోట్ల పోలీసులు తనకి ఎస్కార్ట్గా రావాలంటూ మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య రోబాబు. పోలీసుల్ని బానిసల్లా చూస్తూ వార్నింగ్ ఇచ్చిన మంత్రి గారి భార్య. నివ్వెరపోయిన పోలీసులు, నిస్సహాయ స్థితిలో ఆమెకు సలాం. ఇటువంటి కొన్ని వందల సార్లు చూసాం 2019 నుంచి 2024 వరకు. ఇది ఎగ్జాజరేట్ చేసి చెప్తున్నారు అనుకోండి వీళ్ళు. అసలు ఒక మంత్రి గారి భార్య ఆ విధంగా పోలీసులను ఎస్ఐ కావచ్చు మరి ఎవరైనా కావచ్చు మాట్లాడొచ్చా? మాట్లాడకూడదు, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ మన వ్యవస్థలో మనం ఎంత ముందుకు వచ్చేసామంటే అతిక్రమించి అనేక అనేక బేసిక్ డెకరము, బేసిక్ గవర్నెన్స్ విషయాల్లో ఇవాళ మంత్రి గారంటే భార్య లేక భర్త వాళ్ళు సగం రాజకీయాలు చేస్తారు. సర్పంచ్ ఉంటే సర్పంచ్ భార్య లేక భర్త వాళ్ళు సగం రాజకీయాలు చేస్తున్నారు. లేక మంత్రులు లేక ఎమ్మెల్యేలు వాళ్ళ పిల్లలు సగం చేస్తున్నారు. ఇవేవి కూడా మంచిది కాదు, అందులో సందేహం లేదు. అవన్నీ కూడా చట్టానికి వ్యతిరేకం, రాజ్యాంగానికి వ్యతిరేకం అయినా జరుగుతున్నాయి. ఆ నేపథ్యంలో ఓవరాల్గా చూసినప్పుడు ఇక్కడ మంత్రి గారి భార్య కూడా ఒక ఎస్ఐ మీద అట్లా మాట్లాడడం, దూషించటం, అందరి ముందు కొంచెం చులకన చేసి మాట్లాడడం అవేవి మంచిది కాదు. అయితే అదే సమయంలో ఈ పోలీసులు, ఇతర గవర్నమెంట్ యంత్రాంగంలో పనిచేసేటువంటి చాలామంది అధికారులు, వీళ్ళు రాజకీయ నాయకుల కంటే ఎక్కువ రాజకీయాలు చేయటం మొదలుపెట్టారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళకి సలాం కొట్టడం, లేక అధికారంలో ఉన్న రాజకీయ పార్టీకి చాలా కలిసిమెలిసి దగ్గరగా పనిచేయడం, అది గత ప్రభుత్వంలో మరీ ఎక్కువ చూసాం మనం. అన్ని ప్రభుత్వాలు ఎంతో కొంత ఉంటుంది కానీ ఆ నేపథ్యంలో ఇప్పుడు జరిగిన సంఘటన జరిగిందనేది చూడాలి మనం. అయినా కూడా chandrababu naidu గారు వెంటనే రియాక్ట్ అయ్యాడు దీని మీద. ఆయన రియాక్ట్ అయ్యి మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారికి ఫోన్ చేసి, మీరు మీ భార్యకి చెప్పండి ఇట్లా చేయడం కరెక్ట్ కాదు, మీరు ఉద్యోగుల మీద అట్లా రుబాబు చేస్తే దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి అని ఆయన మందలించారట. దాని మీద రాంప్రసాద్ రెడ్డి గారు కూడా తన భార్యకి ఈ విషయాన్ని కన్వే చేశారు అని కూడా వార్తలు వచ్చినాయి అనుకోండి. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, అటువంటి ఘటన జరిగినప్పుడు కనీసం ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి chandrababu naidu గారు రియాక్ట్ అయ్యి, రెస్పాండ్ అయ్యి ఆ మంత్రి గారికి ఒక సలహా ఇచ్చారు, ఇట్లా చేయొద్దు మీరు, ఇది మంచిది కాదని మందలించారు. అటువంటి ఘటన ఎప్పుడైనా జరిగిందా గతంలో అనేది కూడా చూడాలి మనం. ఇటువంటివి ఏమన్నా రిపోర్టు అయినప్పుడు గతంలో ఎప్పుడైనా అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ మంత్రినో, ఆ ఎమ్మెల్యేనో, ఆ ఎంపీనో నువ్వు ఇలా చేయకూడదు, ఇది మంచిది కాదు అని మందలించినటువంటి ఉదంతాలు ఏమైనా ఉన్నాయా అంటే ఏమీ లేవు. That is the difference. దాన్ని కూడా మనం గమనించాలి.